ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి ఏదో ప్రారంభమైతే అభిలాష్, అఖిల, అఖిల్ ఇలా మీ పేరు అర్చన, మీ పేరు ఇలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం ఏదో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను, గమనించండి. ఈ నెల మీకు ఎలాగుంటుంది చూద్దాం. ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగాల పరంగా కానీ ఇంకే రకంగా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. చారియట్, ఫోర్. మీ మాటకి విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. చాలా సందర్భాల్లో న్యూ బిగినింగ్ లైఫ్లో కొన్ని కొత్త పనులకి ప్రారంభం చేస్తారు, శ్రీకారం చుడతారు. కొన్ని విషయాల్లో స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటే మీ మనుగడని, మీ ఉనికిని మీరు చాటి చూపే ప్రయత్నం చేస్తారు. అసలు మీరేమిటి, మీ చుట్టుపక్కల సమాజంలో మీ అవసరం ఎంత చేసే ప్రయత్నం చేస్తారు. ఆలోచనలో పదును ఉంటుంది, ఆలోచనలో వేగం ఉంటుంది. కానీ కొన్ని చుట్టుపక్కల పరిస్థితులు కొన్ని కంట్రోల్లో ఉండవు. ఇప్పుడు అందరూ మన మాట వినేయాలని రూల్ ఏమీ లేదు కదా. అందువల్ల గట్టిగా ప్రయత్నం చేస్తారు, చెయ్యాలి కూడా. చేస్తేనే మీకు బాగుంటుంది. ఇంకా మీకు ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నాలు చేస్తారు, ఆర్థికంగా బలపడే ప్రయత్నాలు చేస్తారు. వృత్తి ఉద్యోగాల మార్పుల, వ్యాపారంలో మార్పుల ఏదైనా కానివ్వండి, ఆర్థిక విషయాల్లో చాలా బలమైన మార్పులు తీసుకునే ప్రయత్నం చేస్తారు. కొత్తగా వ్యాపారం చేయాలి ఎవరైనా అనుకుంటే ఇది మీకు అనుకూలమైన కాలం. కొత్తగా మీరు వ్యాపారం చేయాలనుకుంటే అనుకూలమైన కాలం. లేదా జాబ్లో చేంజ్ ఆఫ్ జాబ్ ఏదైనా చేయాలనుకున్నారు, టెక్నాలజీ మారాలనుకున్నారు, వీటన్నిటికి కూడా మీకు అనుకూలమైన కాలం. మీకు ఇంత ముందర మీకు అలాంటి ఆలోచనలు ఉంటే కనుక వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి అనుకూలమైన కాలం. మీకు జనరల్గా ఎలా ఉండదో చూద్దాం. Page of wands. మీకు కొన్ని విషయాల్లో మనం అనుకున్నాం కదా, చుట్టుపక్కల పరిస్థితులు మనకు అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మనం చేయగలుగుతాం తప్ప ప్రతిదీ మనం అనుకున్నంత అంత స్మూత్గా జరిగిపోతుంది. ముఖ్యంగా మీకు మొదటి వారం అంతా కొంత స్తబ్దత ఉంటుంది. ఈ మొదటి వారంలో మీరు అనుకున్న పనుల కోసం కొంత వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. రెండో వారం నుంచి మీకు క్రమంగా మీరు చదువుకుని పుంజుకెళ్తూ ఉంటారు. అయితే మీరు చేసే పనుల్లో అమలుపరిచే ప్రయత్నం మాత్రం మీరు ఆపద్దు. మీరు ఏవైతే మార్పులు తీసుకోవాలనుకుంటున్నారో, ఏవైతే చేయాలనుకుంటున్నారో వాటిని మీరు ఆపు చేసే ప్రయత్నం చేయొద్దు, బట్ తీసుకెళ్తూ ఉండండి, మీ ప్రయత్నం కొనసాగించండి. ఎందుకంటే మనకి కంటిన్యూ ట్రై చేస్తేనే సక్సెస్ అనేది వస్తుంది, గుర్తుపెట్టుకోండి మీరు ఇది.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Five of wands, three of wands, two of wands, four of pentacles చెప్తాను, ఏస్ ఆఫ్ సోర్డ్స్. మీకు ఇక్కడ కుటుంబపరంగా సామాజికంగా అనుకున్నప్పుడు wife and husband relation, family members relations, సంతానంతో సహకారము, మీ పర్సనల్ లైఫ్, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. కుటుంబ పరంగా మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళు సెకండ్ మీ ఫ్యామిలీలో మీ వైఫ్, మీ పిల్లలు, మీ భార్య లేదా భర్త, పిల్లలు, అమ్మ నాన్న, ఇలా వీటికి సంబంధించి ఒక చిన్న డీప్ డిస్కషన్లు నడుస్తూ ఉంటాయి. ఒక ముఖ్యమైన సంఘటన కోసం, ఒక ముఖ్యమైన నిర్ణయం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, ముఖ్యమైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, వైవాహిక జీవితం గురించి కావచ్చు. ఇప్పుడు ఎవరికి పిల్లలు పెళ్లి చేయాలనుకున్నారు, మ్యారేజ్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదైనా ఇలాగ ఏదైనా ఉన్నప్పుడు హెడ్ ఆఫ్ the family సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. వీటికి సంబంధించి కొన్ని డీప్ డిస్కషన్ నడుస్తూ ఉంటుంది ఇంట్లో అందరితోనూ. ఇదే సమయంలో మీరు ఎవరు ఏం సలహా ఇస్తారు, ఎవరు ఎంతవరకు సహకారం చేస్తారు అని చుట్టూ గమనించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా పెద్ద కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్ కొన్ని విషయాల్లో మనకి ఏం చేయాలనుకున్నప్పుడు చుట్టుపక్కల సహకారం కూడా మనకు అంత కొంత అవసరం. అది మీకు ఎంతవరకు సహకారం లభిస్తుంది అనే విషయం మీద దృష్టి పెడతారు. అది పెద్దగా మీకు అనుకున్నంత సహకారాలు మీకు లభించవు. ఇప్పుడు మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఏం చేద్దామంటే పెద్దవాళ్ళు మీరు తెలుసుకుని మీరే నిర్ణయించుకోండి అని చెప్పి తప్పుకుంటారు తప్ప మీరు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చెయ్యండి అని ఎవరు గట్టిగా మీరు ధైర్యం చేసి సలహా ఇవ్వరు ఈ సమయంలో. అది కొంత చిక్కుముడి కింద ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారో అవన్నీ మీరు చెప్పేస్తారు, ఆప్షన్స్ చెప్పేసి ఏం చేస్తే బాగుంటుంది మీరు చెప్పండి అంటారు. వాళ్ళు కొత్తగా చెప్పడానికి ఏముండదు అందులో. ఆ సమస్య డిస్కషన్ సంబంధించి మంచి చెడు అన్నీ మీరే చెప్పేస్తారు. చెప్పేసినప్పుడు పక్క వాళ్ళ సలహా చెప్పేది మీ తోచింది మీరు చేయడమే. అలా నిర్ణయాలు తీసుకోండి. మీరు ఎక్కువ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా అడగండి, తప్పులేదు. కానీ వాళ్ళు చెప్పిందే తీసుకుని అదే చెయ్యాలని ఎవరన్నా ఫోర్స్ చేస్తే దాన్ని పట్టించుకోకుండా మీ తోచింది మీరు చేయండి. ఓవరాల్గా తీసుకుంటే మీకు పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, కుటుంబంలో ఎలాంటి అరమరకలు ఉండవు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి సంబంధాలు చూస్తున్నట్లయితే ఏదైనా ఈ సమయంలో సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంటుంది, మంచి మ్యాచ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏమైనా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఏమైనా ఉండి, లేదు భార్యాభర్త వేరే వేరే ఊళ్ళలో ఏమైనా ఉంటే అవన్నీ ఒక కొలుక్కు వచ్చే అవకాశం ఉంటుంది, ఒక దారికి వచ్చే అవకాశము. అంటే వేరే ఊళ్ళో భార్యాభర్తలు ఒక చోట రీజాయినింగు, ప్రెగ్నెన్సీ వచ్చి అమ్మాయి డెలివరీ పురిటికి వెళ్ళింది, ఐదు నెలలు వచ్చేసింది రావట్లేదు, ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చేస్తుంది. ఇలాగా వైవాహిక జీవితానికి సంబంధించి కూడా కొన్ని బాగుంటాయి. అలాగే కొత్త మిత్రుల పరిచయాలు, కొత్త సంఘటన జరగడం, కొత్త ఆలోచనలు రూపొందడం. మీకు ఇక్కడ చెప్పాను కదా, మీరు ఏదైనా మీరు చేంజ్ తీసుకోవాలి అంటే అనుకూలమైన కాలం అని చెప్పి అనుకున్నాం కదా, అందువల్ల ఈ కొత్త యాక్టివిటీస్ చేయడానికి అనుకూలమైన కాలం. మీ పర్సనల్ సంబంధించి ఇంకో రీడింగ్, ఇంకో కార్డు తీసుకుందాం.
Queen of swords. మీరు ఈ ఈ క్రమంలో మీరు ఘర్షణపూరితంగా మాట్లాడద్దు ఎవరితోటి. ఇలాగే చెయ్యాలి అని చెప్పి చెప్పద్దు, ఇలా చేస్తే బాగుంటుంది అని కొంచెం రిక్వెస్టింగ్గా మాట్లాడండి. డామినేటింగ్ కాకుండా రిక్వెస్టింగ్గా మాట్లాడితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది? Four of swords. మీరు ఉద్యోగంలోని ప్రయత్నం చేస్తున్నారా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నారా? ఉద్యోగంలోని ప్రయత్నం చేస్తే అంత అగ్రెసివ్గా పోకండి, ట్రై చేయండి, బట్ వస్తే వచ్చింది లేకపోతే లేదు, అంతే తప్ప నాకు ఎలాగైనా కావాలి ఉద్యోగం అని చెప్పి అంత అగ్రెసివ్గా వెళ్ళిపోవద్దు. ఉద్యోగం లేని వాళ్ళకి అంత అనుకూలమైన కాలం కాదు. ఏమన్నా మధ్యలో ఏమైనా అవకాశం రావచ్చేమో, నాలుగు వారాల కార్డులు తీసుకుని మళ్ళీ చూద్దాం మనం. అంత అనుకూలమైన కాలం అయితే కాదు. కానీ ఉద్యోగంలో ఉండి ఉద్యోగం ఎవరికైనా రిస్క్లో ఉంటే, అంటే కొంచెం ఈ పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి పెట్టి పెడతారు కదా కొంతమంది, తీసేసి ముందర అన్ని పెర్ఫార్మెన్స్ ఒకసారి ప్రూవ్ చేసుకో అని చెప్పి ఏమైనా పెడతారు కదా, ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి నుంచి సక్సెస్ఫుల్గా బయటకు వస్తారు, అనుకూలంగానే ఉంటుంది. ఉద్యోగం మారాలి ఎలాగైనా ఆలోచన అంత తీవ్రంగా పెట్టుకోకుండా ప్రయత్నం చేయండి, అంతే. ఆరోగ్యపరమైన సంఘటనలు ఏమైనా జరుగుతాయా? ఎంప్రెస్. ఎవరికైనా ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళు చాలామందికి ఉంటాయి కదా, గైనిక్ ప్రాబ్లమ్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటాయి కదా, వాటికి మంచి ట్రీట్మెంట్ జరిగి కొంచెం మీరు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒంటరితనాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు మీరు. సపోజ్ అందరూ మీ ఇంట్లో అందరూ ఊరు వెళ్ళారు, మీరు ఒక్కరే ఉన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఒంటరితనాన్ని కూడా. చిన్న చిన్న చిక్కులుంటే పోతాయి. ఫ్యామిలీలో అరమరికలు ఏమైనా ఉంటే భార్యాభర్తల మధ్యలో కానీ ఫ్రెండ్స్ మధ్యలో కానీ ఏమైనా వివాదాలు ఉంటే అవన్నీ కూడా సర్దు మణుగుతాయి. అనుకూలమైన కాలం, లైఫ్ని చాలా వరకు ఎంజాయ్ చేయగలుగుతారు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? హెర్మిట్. సంతానానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి మార్పు ఏదో వస్తుంది, మంచి డెవలప్మెంట్స్ వస్తాయి సంతానానికి సంబంధించి. వాళ్ళకి మంచి జాబ్ రావడం కానీ, పెళ్లి సంబంధం సెటిల్ అవ్వడం కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, ఇలాంటివి ఒకటి అనుకూలమైన అనేక రకాల మార్పులు జరుగుతాయి సంతానపరంగా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్, ఇంకా తీసుకుంటాను, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. లాభ నష్టాలు రెండు ఉంటాయి. ఏదైనా వ్యాపారం ఏదైనా స్టాప్ చేయాలి అనుకుంటే ఈ సమయంలో, అంటే రియల్ ఎస్టేట్లో వాటిలో ఉంటారు, మన పెద్దగా లాభం రావట్లేదు, ప్లాట్ అమ్మేద్దాం అనుకుంటే అమ్మేయడానికి అనుకూలమైన కాలం ఈ సమయం. లాభం వస్తుంది, కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది, మోసపోకుండా చూసుకోండి.
ఇప్పుడు ఎవరో మంచి ఎక్కువ రేట్ ఇస్తున్న అడ్వాన్స్ అగ్రిమెంట్ చేసుకుని వెళ్ళిపోయి వాడికి కనబడలేదు అనుకోండి, స్థలం మీరు అమ్ముకోలేరు, ఆ డబ్బులు ఖర్చు అయిపోతాయి, ప్లాట్ పెండింగ్లో పడిపోతుంది. ఈ రకంగా రెండు రకాలుగా ఉంటుంది. స్టాక్స్ ఏమైనా అమ్మాలనుకుంటే అనుకూలమైన కాలం. ఎవరైనా షేర్ మార్కెట్లో ఉండి వాటిలో ఉండి ఇన్వెస్ట్మెంట్లు చేసుకుంటూ పోతూ ఉంటారు కొంతమంది. డబ్బులు అవసరం, కొంత డిస్పోజ్ చేయాలి అనుకుంటే ఇప్పుడు చాలా అనుకూలంగా ఉన్నది కాలం. డబ్బు వస్తుంది, కానీ మీరు అమ్మిన తర్వాత షేర్ రేటు పెరుగుతుంది, అది మీరు మనసులో పెట్టుకోవద్దు. ఇప్పుడు మీకు అవసరం, మీ డబ్బు అందిందా లేదా ఇలాగే ఆలోచించాలి తప్ప మనం అమ్మేసాక రేటు పెరిగింది కొన్నాళ్ళు మనం ఆపింటే బాగుండేదే ఇలా ఫీల్ అవ్వకూడదు. బిజినెస్లో అలాంటివి అనుకోకూడదు. ఇది మీరు జాగ్రత్తగా గమనించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్ టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Nine of cups ఉద్యోగస్తులకి కనబడుతోంది ఇది. ముఖ్యంగా మీరు ఏదైనా ఉద్యోగం మార్పు చేయాలి అనుకుంటే దాన్ని కొంచెం పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది. అంత అగ్రెసివ్గా పోవద్దు. ఉన్న చోట మీకు బాగుంటుంది. మారితే అంత అనుకూలంగా మీకు రాకపోవచ్చు. ఒకవేళ మారినా కానీ మొదట్లో బాగున్నా కానీ తర్వాత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త వహించండి. మీకు మొదటి వారం ఎలాగుంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Seven of cups. మూడో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Knight of cups. మీకు మొదటి వారంలో మీకు చెప్పిన ముఖ్యమైన పనులు ఏమైనా చేయాలి అది అనుకుంటే ఏడో తరగతి కొంత స్తబ్దత ఉండిన తర్వాత మీకు కొంత మూమెంట్ బాగుంటుందని మొదటి వారం తర్వాత రే ఈ మొదటి వారం అంతా కూడా పెద్ద మూమెంట్ ఉండవు, ఏదో చేయాలి ఆలోచన, ఆకాంక్ష, ప్రయత్నాలు ఉంటాయి. రెండో వారంలో లాభ నష్టాలు బేరీజు వేసుకుంటారు. వాస్తవంగా మీ స్థితి ఎంత, మీకు ఏం కావాలి, ఎంత కావాలి, కొంచెం ఎక్కువగా ఊహించుకుంటారు మీ గురించి మీరు. అందువల్ల రెండో వారంలో అంత అగ్రెసివ్గా దీనికి పోకండి. మూడో వారంలో ఏదైనా ఆర్థికమైన మంచి పట్టు వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త స్నేహాలు, కొత్త బంధుత్వాలు, పెళ్లి కాలంలో పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఇలాంటివన్నీ ఉంటాయి. అనుకూలమైన కాలం, వ్యాపారాలు లాభాలు ఉంటాయి. అకస్మాత్తుగా ఊహించని అనేక లాభాలు కలిగే అవకాశము, శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. నాలుగో వారంలో సాఫీగా సాగిపోతూ ఉంటుంది. చెప్పుకోదగినటువంటి పెద్ద మార్పులు అంటూ ఏమీ ఉండవు. ఈ నాలుగో వారంలో పనుల్లో కొంత స్తబ్దత ఏర్పడుతుంది. ఒక తెలియని చిన్న చిక్కుముడి, ఏదో కొంత చిరాగ్గా ఉంటుంది, కానీ మొత్తం మీద పర్వాలేదు. మూడో వారం మాత్రం చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? జడ్జిమెంట్, ఇంకా కార్డు తీసుకుందాం. జడ్జిమెంట్కి స్ట్రెంగ్త్. దుర్గాదేవి ఆరాధన చేయండి. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాన్ హుం పట్ స్వాహ. శూలిని దుర్గా కవచం అని దొరుకుతుంది. దీనికి ఉపదేశం అక్కర్లేదు, కవచం చదువుకోండి. దుర్గా కవచం ఏ రూపంలో దుర్గా కవచం చదువుకున్నా పర్వాలేదు.
వీలైతే దుర్గాదేవి అమ్మవారిని ఆరాధన చేయండి. అలాగే పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళ పేరుని ఈ స్వయం పాకం ఇస్తారు కదా, బ్రాహ్మణ గుళ్ళో స్వయం పాకం అది ఇస్తారు, అలా ఏదైనా ఇవ్వండి, ఇస్తే మంచిది. అంటే తండ్రి ఉన్న వాళ్ళు ఇవ్వకూడదు. మీ నాన్నగారి చేత మీ తాతగారికో నాయనమ్మ గారికో వాళ్ళు లేకపోతే వాళ్ళ పేరు వాళ్ళకి ఇప్పించాలి. వాళ్ళ పేరు స్వయం పాకం ఇప్పిస్తే కొంత అనుకూలమైన ఫలితం ఉంటుంది, బాగుంటుంది. మొత్తమే ఓవరాల్గా చూసుకుంటే మీకు అనుకూలమైన కాలం, మాట మీ పట్టు మాట పదును పెరుగుతుంది, కోరికలు నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తారు. కొంచెం వ్యాపారస్తులు మాత్రం కొంచెం అప్ అండ్ డౌన్స్, లాభం ఉన్నా కానీ కొంచెం చికాకుగా ఉంటుంది. పర్వాలేదు, బాగుంటుందంతా కూడా. శుభం భూయాత్.